కానీ ఇవాళ నిజంగా చెప్పాలంటే సరే ఓకే, hydra తెచ్చింది చెరువులు కుంటలు నాలాల పరిరక్షణ కోసం అయితే ప్రాబ్లం లేదు. కానీ ఇవాళ ఆ పరిరక్షణ కంటే కూడా కొంచెము సైడ్ ట్రాక్ పట్టినట్టుగా ఇవన్నీ ఇంతింత పెద్దవి కనిపిస్తుంటే వీటిని వదిలేసి ఎంతసేపు ఆ చిన్న చిన్న వాళ్ళ మీద పడడమే ఈరోజు చూస్తుంటే కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తున్న విషయాలు మనకు కనపడుతున్నాయి. ఈ పెద్ద పెద్ద వాడి జోలి సేమ్ అంతే, వాడి జోలికి వారు వీళ్ళకి మాత్రం పోతారు. అన్నీ తెలిసి కూడా ఏమీ చేయలేకుండా గుడ్డి వాళ్ళైపోతున్న పరిస్థితి కనపడుతుంది ఇప్పుడు.
నువ్వు డ్యామేజెస్ క్లెయిమ్ చేయాలి, నేను అదే అంటున్నాను మీకు. గవర్నమెంట్ ఒకవేళ అతను ఎన్క్రోచ్ అయినప్పటికీ కూడా మీ ఆప్షన్స్లో మీరు సైలెంట్గా ఉండి, మీరు పర్మిషన్స్ ఇచ్చి, మీరు దానికి బాధ్యత వహించినప్పుడు కంప్లీట్గా ఖచ్చితంగా గవర్నమెంట్ కంపెన్సేషన్ పే చేయాలి. ఇప్పుడు అదేంటి అక్వైర్ చేయడము, మీకు ల్యాండ్ ఏంటి ఇప్పుడు చెరువుల్ని వీళ్ళు మళ్ళీ పునరుద్ధరించాలంటే ల్యాండ్ని అక్వైర్ చేసినట్టే.
అంటే మీరు చెరువులు తీసుకొని కట్టుకున్నప్పుడు మీకు ఎందుకు ఇవ్వాలా?
మీరు కదా పర్మిషన్స్ ఇచ్చింది, ఆ రోజు ఏమైపోయింది మీకు? మీకు తెలియదా? ఎవరు పర్మిషన్ ఇచ్చినా తీసుకురావని ఆఫీసర్ని అని సస్పెండ్ చేసావా? ఎందుకు చేయలే? సరే ఇల్లీగలే కాదనట్లేదు, నేను డాక్యుమెంట్ ఇల్లీగల్ సబ్మిట్ చేశాను అనుకోండి, సపోజ్ ఎక్స్ అనే పర్సన్,
అంటే ఒకటి ఇప్పుడు కట్టుకొని ఉన్నారు, కట్టుకొని ఉన్న తర్వాత వాళ్ళకు కాలక్రమేణా వాళ్ళు ట్యాక్స్ పే చేస్తున్నారు, వాటర్ బిల్ కడుతున్నారు, కరెంటు బిల్లు కడుతున్నారు.
ఎస్ ఎస్
సో వాళ్ళకి రైట్స్ ఉంటే
రైట్స్ వచ్చేస్తుంది, బై డిఫాల్ట్ రైట్స్ వచ్చేసినట్టే అక్కడ గవర్నమెంట్.
అంటే నిజంగా అయితే అవే ఇయ్యకూడదు వీళ్ళకి మరి. అంటే అట్లా
సి ఎస్ ఎగ్జాక్ట్లీ. ఒకటి ఒక గవర్నమెంట్ ఎప్పుడైతే కాలనీ స్ట్రక్చర్ని డిజైన్ చేస్తుందో there is matter, నువ్వు అడ్మిటెడ్ అక్కడ. నాకు తూచు, నాకు తెలియదు, మాకు సంబంధం లేదు, మేము ఇవ్వలేదు అనడానికి లేదు. రోడ్లు ఎవరేశారు, ఎలక్ట్రిసిటీ పోల్స్ ఎవరేశారు, ట్యాక్స్లు ఎవరు కలెక్ట్ చేస్తున్నారు, దీని అన్నిటికీ ఆన్సర్ చేయాలి.
గవర్నమెంట్ వేసింది, గవర్నమెంటే ఇచ్చింది, అప్పుడు గవర్నమెంటే.
ఇప్పుడు దీన్ని అన్ని ఇల్లీగల్ అన్నారు అనుకోండి, ఓకే వాళ్ళు పర్మిషన్స్ ఇల్లీగల్గా తీసుకున్నారు, అవి పక్కన పెట్టాయి. రోడ్లు కాంట్రాక్ట్ ఇచ్చావుగా, దానికి బిల్స్ పాస్ చేసావుగా, నువ్వు గవర్నమెంట్ అప్రూవ్ చేసిందిగా, మరి ఇది కూడా ఇల్లీగలా? మరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, water department, sanitation department.
అయితే ఇక్కడ government అయితే ఒక చిన్న బాలగారు Yeah done okay. అయితే ఇప్పుడు సపోజు ప్రీవియస్ ఉన్న గవర్నమెంట్ ఉంది, ఒక 30-40 ఇయర్స్ నుంచి ఉన్నప్పుడు అక్కడ మనకు హ్యుమానిటేరియన్ ఒక మానవత్వంతో కూడా మనం ఆలోచించి వాళ్ళకు మినిమం వసతులు కల్పించారు. కొన్ని ప్రాంతాల్లో వాళ్ళకి ఇక్కడ ఏమి ప్రభుత్వానికి వచ్చే బెనిఫిట్స్ కోసం కాకుండా వాళ్ళని ఉద్దేశించి వాళ్ళకు నీళ్లు, కరెంటు, రోడ్లు ఈ ఫెసిలిటీ కల్పించింది. ఈ ఫెసిలిటీ కల్పించిన తర్వాత నెక్స్ట్ ప్రభుత్వం వచ్చేసరికి అట్లెట్లా కుదురుతుందని టార్గెట్ చేసుకుంటూ పోతుంటే వీళ్ళ మధ్యలో ఇప్పుడు భలే వీళ్ళు భలే వాళ్ళ
No కాదండి. ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఇనిషియేషన్ తీసుకొని వాళ్ళకి సమ్ వెల్ఫేర్స్ కింద డ్యూ డెలిజెన్స్ చేసి, డ్యూ ప్రాసెస్ చేసి, డ్యూ ఎగ్జిక్యూషన్స్ చేసేటప్పుడు వాళ్ళన్ని అబ్జర్వేషన్స్ చేస్తారు. దానికి ఆబ్జెక్ట్స్, ఒక జీవో ఇప్పుడు ఒక పర్మిషన్స్ ఇచ్చారు, దానికి కొన్ని ఆబ్జెక్ట్స్ రాయాలి వీళ్ళు, ఎందుకు ఇస్తున్నాం, రీజనింగ్స్ రాయాలి, రీజన్ ఆఫ్ ఎగ్జిక్యూషన్స్ రాయాలి. రాసి ఇచ్చారనుకోండి, సపోజ్ ఒక గవర్నమెంట్ గుడ్ ఫెయిత్తో చేస్తే పని, అది డెఫినెట్గా మళ్ళీ నువ్వు నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చాక నువ్వు ఎగ్జామిన్ చేయడానికి లేదు.
అదే ఇక్కడ పాయింట్.
నువ్వేం చేయాలి? అసలు నిజంగా ఈ hyderabad అర్బన్ సిటీలో చెరువులు కుంటలు మళ్ళీ పునరుద్ధరించడానికి ఉన్న స్కోప్స్ ఏంటి, వాటర్ ఫ్లోస్ ఎక్కడి నుంచి ఎక్కడికి ఎక్సెస్ వస్తున్నాయి, అసలు కనెక్టివిటీ ఎలా ఉంది, శానిటేషన్ ఏంటి, బ్లూ ప్రింట్ తీసుకోవాలి, వాటర్ ఎలా ఫ్లో అవ్వాలి, ఎక్కడి నుంచి ఎక్సెస్ వాటర్ వస్తుంది, ఇన్ని సంవత్సరాలు వాటర్ ఇక్కడ ఫ్లడ్స్ వస్తున్నప్పుడు వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది, ఇన్ ఎక్కడ అవుట్ ఎక్కడ అని సరిగ్గా చూసుకోలేకపోతున్నారా మీరు? చెరువుల్లో హోల్డ్ చేస్తారు వాటర్, ఓకే వెరీ వెల్ బాగుంది. ఇప్పుడు పంటలు పండాయా? ఇక్కడ ఉన్నాయా కల్టివేషన్స్ ఏమన్నా?
లేదు, చెరువులోనే ఉంటాయి.
then మరి దేనికి ఆ వాటర్?
లేదు, కానీ కాకపోతే ఇప్పుడు మీరు అన్న ఫ్లడ్స్
ఇప్పుడు బోర్బండ, నాకు ఒకటి చెప్పండి, బోర్బండకు సంబంధించిన ఏరియా ఉందండి, అక్కడ చెరువు ఉంది, ఆ చెరువు దేనికి ఇప్పుడు?
జస్ట్ ఈ వరద నీళ్ళు రావడానికి చెరువులు ఇప్పుడు పరిరక్షించుకోవాలి,
ఆ వరద నీళ్ళు ఇక్కడ వచ్చి స్టోరేజ్ అయిపోతే ఏమవుతుందండి? ఎక్సెస్ అయిపోతే మొత్తం పోయినట్టే కదా. నువ్వు వాటిని రూటింగ్ కదా చేయాలి.
పోతుంది,
రూటింగ్ ఎక్కడికి చేయాలి? అవుట్ ఆఫ్ సిటీ రూటింగ్ చేయాలి, అది కదా నువ్వు చేయాల్సింది. ఇప్పుడు నువ్వు ఆడ తీసుకొచ్చి వాటర్ పెడతావు, ఓకే ఇల్లు మొత్తం కొట్టేశావు, చెరువు పెద్దదైపోయింది, దానికంటే ఎక్కువ ఫ్లో వస్తే
బయటకు వస్తాయి.
బయటకు వస్తే మళ్ళీ ఫ్లడ్సే కదా. సిటీ ఎప్పుడు నో న్యాచురల్ సిటీ.
కానీ ముందైతే పరిరక్షించుకొని ముందు వాటర్ని ముందైతే వరదల్ని
నో నేను మేడం నేను అక్కడికే వస్తున్నా. ఇన్ని సంవత్సరాల తర్వాత మీకు తెలిసాక మీరు డ్యూ ఎగ్జామినేషన్స్, మీ దగ్గర అప్లికేషన్ ఆఫ్ మైండ్ లేదు ఇక్కడ. నేను అదే చెప్తున్నాను మీకు, డ్యూ ఎగ్జామినేషన్స్ కానీ అప్లికేషన్ ఆఫ్ మైండ్ కానీ లేదు. ఎందుకు లేదు అంటే సిటీ న్యాచురల్ ఎక్స్పాన్షన్ అయిపోయింది. ఈ రోజు ఆ వాటర్ స్టోరేజ్ చేయడం వల్ల what is the use of it? ఇది వరకు చెరువులు ఎందుకు కావాలి మనకు? కల్టివేషన్ చేయడానికి కావాలి, వాటర్ స్టోరేజ్ గురించి కావాలి, అవునా?
అవును.
పోనీ ఇప్పుడు కూలగొడుతున్న చెరువులు ఏమైనా వాటర్ యూటిలైజేషన్ ఉందా? ఉందా? డ్రింకింగ్ వాటర్కి కానీ ఉందా? లేదు. Then అప్పుడు ఎలా దాన్ని ఏం చేయాలి?
మరి నీళ్ళు ఎక్కడ పోవాలనేది కదా క్వశ్చన్.
దాన్ని రూటింగ్ చేయాలి మీరు.
ఎట్లా రూటింగ్ చేయాలంటారు?
ఇప్పుడు ఇక్కడికి నీళ్ళు ఎక్సెస్ వస్తున్నాయా? ఇప్పుడు ఇవి ఎక్సెస్ అయిపోతే ఏమైపోతాయి? నీళ్ళు ఎటుపోతాయి? ఫ్లో అయిపోతాయి కదా. దీనికి రూట్ కదా చేయాలి ఇప్పుడు మీరు. ఇప్పుడు ఎక్కడి నుంచి అయితే ఇన్ అయితే వాటర్ వస్తున్నాయో ఆ వాటర్కి ఈ చెరువుని కనెక్టివిటీ లేకుండా, లేకపోతే చెరువుని డైల్యూట్ చేసి ఇంకో రూటింగ్ చేసి ఇంకో చోట కనెక్ట్ చేస్తే అప్పుడు మీరు మైండ్ అప్లికేషన్ చేసినట్టు. అంతేగాని వాటర్ ఇక్కడ నేను చెరువు పెంచేశాను కాబట్టి నీళ్ళు ఇక్కడ వచ్చి స్టోరేజ్ అయిపోతే ఇంకా వరదలు రావాలనుకుంటే ఎలా? చెరువుని ముంచి ఇప్పుడు వర్షాలు ఎక్కువ వచ్చాయి అనుకోండి, నేచర్ని మీరు ఏమైనా క్యాలిక్యులేట్ చేయగలుగుతారా? లేదు కదా. ఇది న్యాచురల్ సిటీ, ఈరోజు న్యాచురల్ ఎక్స్పెన్షన్ అయిపోయింది, ఎవరైనా చేయలేము. 40 years దాటిపోయింది. మీకు ఒకటి వాటర్ బాడీస్ డ్రింకింగ్ వాటర్కి సంబంధించింది అయితే ఎస్ మీరు అన్నట్టు ఖచ్చితంగా మనం చేసుకోవచ్చు. లేదు యూటిలైజేషన్ వాటర్ అనుకోండి, అగ్రికల్చర్ యూటిలైజేషన్ పర్పస్ ఉందనుకోండి, ఎస్ మీరు అన్నట్టు చేసుకోవచ్చు. సుప్రీంకోర్టు చాలా సందర్భాల్లో చెప్పింది, చాలా కేసు లాస్ ఉన్నాయి. వాటర్ బాడీస్ని కూడా అన్యూటిలైజ్డ్ వాటర్ బాడీస్ ఏవైనా ఉంటే అలాంటివి కన్వర్ట్ చేయమనింది, పర్పస్ లేకపోతే.
నాలా కన్వర్షన్స్ చేస్తారు జనరల్గా. ఇప్పుడు అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ లేకపోతే వాటర్ బాడీస్ కానీ జనరల్ చేస్తుంటారు.
అవును.
ఎందుకు నాన్ అగ్రికల్చర్ పర్పస్ ఉన్నవి కానీ అలానే నాన్ యూటిలైజేషన్స్ ఉన్నవి మీరు కన్వర్ట్ చేయాలి.
అగ్రికల్చర్ ఇప్పుడు మనకు దీని పర్పస్ కూడా ఇప్పుడు
ఎలా కన్వర్ట్ చేయాలి?
చేస్తారు.
దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు కావచ్చు, వాటర్ బాడీస్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, రెవెన్యూ వాళ్ళు కావచ్చు, పంచాయతీ కావచ్చు, ఇవన్నీ కూర్చొని మీరు జాబ్ చేసే
సరేనండి, ఇంత డెప్త్ సబ్జెక్ట్ ఉంది, మీరు చెప్తుంటే అన్నీ కూడా వాస్తవమే కదా, ఇలా ఎందుకు చేయకూడదు అనిపిస్తుంది. కానీ ఇప్పుడు జరుగుతున్న విధానం చూస్తుంటే ఈ hydra దూకుడికి కళ్ళెం ఎట్లా అనేది, ఈ hydra దూకుడు పోనీ పెద్ద పెద్ద బంగ్లాల మీదకి పోకుండా, నీళ్ళల్లో ఉన్న బంగ్లాల మీదకి పోయి సావకుండా ఇలా సామాన్యుల గుండెల్లో గుణపం దించుతుంది కదా, దీనికి ఏంది అసలు?
క్వశ్చన్ దీనికి హైకోర్టులో పిఏఎల్ ఫైల్ చేసి క్వశ్చన్ చేయాలి. మీరు వీళ్ళకి ఎందుకు చేశారు, వీళ్ళకి ఎందుకు చేయలేదు? ఇప్పుడు వీళ్ళకి షెల్టర్ మీరు ఎందుకు ఇవ్వలేదు, ఆపర్చునిటీ ఎందుకు ఇవ్వలేదు? ఇప్పుడు జీవో 511 మీకు చెప్పాను కదా, రోడ్డున వేసావు, వాళ్ళకి షెల్టర్ ఇవ్వకుండా నువ్వు ఎందుకు వెళ్ళిపోయావు అక్కడి నుంచి? వెళ్ళిపోయారు కదా, వాళ్ళని పనిష్ చేయాలి.
కూలగొట్టడం వరకే మా బాధ్యత.
ఎవరైతే వీళ్ళని రోడ్డు మీద వేసేసి వెళ్ళిపోయారో వాళ్ళందరి మీద ప్రాసిక్యూషన్ చేయాలి. తెలుసా మీకు? జీవో వైలేట్ చేశారు మీరు. ఇప్పుడు నీ ఒక జీవో నువ్వు ఎగ్జిక్యూట్ చేసావు బాగుంది, మరి ఈ జీవో ఏ జీవోకి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఉంటుంది? కొత్తగా వచ్చిన జీవో కాదు, పాత జీవో నువ్వు సస్పెండ్ చేయలేదు. ఆ జీవోని ఇంకా, ఆ జీవో ఇంకా లైవ్లో ఉంది, 511 2013ది.
511 2013లో ఇచ్చింది.
Then ఆ జీవో ముందు వచ్చిన జీవో నువ్వు ఇంప్లిమెంటేషన్స్ లేకుండా నువ్వు ఆల్ ఆఫ్ సడన్గా ఈ రోజు జీవో నేను ఇంప్లిమెంట్ చేస్తానప్పుడు మరి ఈ జీవో ఎందుకు తొంగలో తొక్కావు? మరి ఇది డిజోబీడియన్స్ కాదా?
అంటే దాని ఉద్దేశం ఏంటంటే ఆల్రెడీ నిరాశ్రులై ఉన్న వాళ్ళకి మీరు ఏదో ఒకరు,
ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు కొట్టేసి వాళ్ళని బయటేస్తే వాళ్ళని ఏమంటారు?
అంటే వాళ్ళు అనధికారికంగా ఇన్ని రోజులు ఉన్నారు కదా,
వాళ్ళని ఒకటి మేడం, ఇప్పుడు వాళ్ళు బయటపడ్డారు అనధికారంగానే, రైటా?
పడ్డారు,
వాళ్ళకి ఇప్పుడు షెల్టర్ లేదు, రైటా? వాళ్ళని ఏమంటారు?
నిరాశ్రయులే అంటారు.
మరి వాళ్ళని ఏం చేయాలి?
షెల్టర్ ఇవ్వాలా?
Then ఇచ్చారా?
ఇయ్యలే,
ఎందుకు ఇవ్వలేదు?
మాకు సంబంధం లేదన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు.
మరి గవర్నమెంట్ సంబంధమే కదా మేడం జీవో అది.
అవును,
ఎవరితో సరే మీకు సంబంధం లేదని పోనీ చెప్పండి, ఆ జీవో సంబంధం లేదని చెప్పేసి.
అంటే మర్చిపోయి ఉంటారండి జీవో.
ఎవరు ఈ జీవో? ఇప్పుడు దాకా నాకు తెలిసి ఇప్పుడు దాకా ఎవరు ఈ జీవో గురించి మాట్లాడలేదు.
2013లో అంటే telangana కు రాకముందు ఉన్న జీవో కాబట్టి మర్చిపోయి ఉంటారు.
ఓ అంటే మీకు గుర్తున్న జీవోలు మాత్రమే పనిచేస్తారు.
ఉంటుందా 2013లో ఉన్న జీవో వీళ్ళకు గుర్తుందంటారా?
గుర్తుండకపోవడం ఏంటి మేడం? దానికి సపరేట్గా ఒక సిస్టమే ఉంటుంది హోమ్లెస్ వాళ్ళకి. ఇప్పుడు ఉమెన్ ఉన్నారు చాలామంది.
సరే, ఫైనల్గా ఇది ఏ దశకు చేరే అవకాశం ఉందంటారు? ఇప్పుడైతే గగ్గోలు పెడుతున్నారు పాపం జనాలు అయితే.
ఒకటి, జనాలు ఎంత గగ్గోలు పెట్టుకున్నా నేను ఒకటే చెప్పగలుగుతాను, గవర్నమెంటు అలానే సిటిజన్స్ ఇద్దరికి ఈక్వల్ రైట్ ఉంటుంది. కోర్ట్ అనేది ఒక ఇండిపెండెంట్ బాడీ. గవర్నమెంట్నైనా కూడా పనిష్ చేస్తుంది, పబ్లిక్ తప్పు చేసినా కూడా పనిష్ చేస్తుంది. మీరు మీ యొక్క గ్రివెన్సెస్ ఏవైతే ఉన్నాయో మీ యొక్క గ్రివెన్సెస్ని మీరు వెంటిలేట్ చేయాల్సింది కోర్టు ముందర. వాళ్ళ ముందర మీరు ఏమి వాగినా వాళ్ళు పట్టించుకోరు. కాబట్టి దయచేసి మీరందరూ ఒకటి గమనించండి, ప్రతి ఒక్కరు కూడా. విజయారెడ్డి గారు కింద కామెంట్ వస్తే మీకు డెఫినెట్గా రిప్లై ఇస్తారు. మీరందరూ ఎవరెవరైతే చెరువులకి నియర్ బై ఉన్నారో, లేకపోతే కుంటలకి నియర్ బై ఉన్నారో, hyderbadకి సంబంధించిన ఎక్కడెక్కడ విల్లాలు మీ నియర్లో చెరువు ఉంది అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా ఆవిడని అప్రోచ్ అవ్వండి, ఆవిడ మీకు హెల్ప్ చేస్తారు. లేదంటే మాత్రం మీ నోటీస్ రాకుండా మళ్ళీ మీకు కొలగొట్టడం మాత్రం ఖాయం. వాళ్ళు ఎప్పుడు వాళ్ళు వినరు. సో కాబట్టి మీరు అందరు చేయాల్సిన ఫస్ట్ పని ఏంటంటే, మీ దగ్గర చెరువు ఉంది, దానికి దగ్గర దగ్గరలో మీరు ఉన్నారు అని అనిపిస్తే మాత్రం ఇమీడియట్గా మీరు కోర్టుకు వెళ్ళి స్టేలు తెచ్చుకోండి.
కానీ మొత్తానికైతే పాపం సరే, నేను మళ్ళీ బడాబాబులు వాళ్ళు బాగానే ఉన్నప్పటికీ కూడా వీళ్ళు మాత్రం భయాందోళనలో బతుకుతున్నారు. మా పరిస్థితి ఏంది, రాత్రి ఏమవుతుందో పగలు ఏమవుతుందో అన్నట్టుగా. మీరు చెప్పింది కూడా మంచిగా ఉంది ఆలోచన. నిజంగా అవగాహన ఉన్న వాళ్ళు డెఫినెట్గా అవగాహన ఉన్న వాళ్ళు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను.
మీరు ఒక ఈమెయిల్ ఐడి ఇవ్వండి కింద
అవగాహన ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇది చేయండి, దానికి సొల్యూషన్ వెతుకుదాం.
డిస్క్రిప్షన్లో ఇవ్వండి.
ఎందుకంటే పాపం మామూలు ప్రజానికం రోడ్డు మీద పడకూడదు కదా అనేది. ఎందుకంటే నిరాశలు అయిన తర్వాత వాళ్ళకు కూడు గుడ్డ నీరు ఇవన్నీ బేసిక్ నీడ్స్ ఇవి, అవన్నీ కూడా ప్రభుత్వమే ప్రొవైడ్ చేయాల్సినవి, ప్రభుత్వమే తీసుకుంటుంది.
అవును, జీవోనే ఉందండి ఇక్కడ,
ఇవి ఇస్తాము అని చెప్పి హామీలు ఇచ్చేసి దాని మీద జీవాలు కూడా రిలీజ్ చేసి దాన్నే తుంగలో తొక్కుతున్న వైవిధ్యం కనిపిస్తుంది.
ఇచ్చేసింది.